అందరికీ నమస్కారం. బుధవారం పుట్టినవారి లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ రంగంలో రాణిస్తారు? ఆరోగ్యపరంగా వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? బుధవారం పుట్టినవారు ఏ దేవుని ఆరాధిస్తే సత్ఫలితాలు కలుగుతాయి? బుధవారం పుట్టినవారికి అదృష్టయోగం ఎలా ఉంటుంది? ఇలాంటి విషయాలన్నిటినీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఒక వ్యక్తి పుట్టినరోజు, తేదీ, సమయం మరియు ప్రదేశం బట్టి వారి స్వభావం ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. వారంలోని ప్రతిరోజు ఒక నిర్దిష్ట గ్రహానికి చెందినది కాగా బుధవారం రోజుకు బుధుడు అధిపతి. ఇక బుధవారం రోజు పుట్టిన వారిపై బుధుడి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. వారిలో చాలా ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా శక్తివంతమైనవారు. బుధవారం జన్మించిన వ్యక్తులు బుధ గ్రహంచే ప్రభావితమవుతారు. అందుకనే వీరి మాటలో మాధుర్యం ధ్వనిస్తుంది. మనస్సు విశ్లేషణాత్మక విధానాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. గణితం, లాజికల్ రీజనింగ్ వంటి సబ్జెక్టులు ఈ రోజు జన్మించేవారికి ఇష్టమైన సబ్జెక్టులు అవ్వొచ్చు. మీరు బుధవారం నాడు జన్మించినట్లు అయితే మీరు కొత్త విషయాలను వేగంగా నేర్చుకుంటారు. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్గనైజర్ ఉండడం మీకు కష్టతరం. మీరు చాలా సింపుల్గా ఉంటారు. అందువలన ఇతరులు మీ పట్ల ఇంప్రెస్ అవుతారు. ఇతరుల నుంచి నేర్చుకోవడానికి ఇష్టపడతారు. ఇతరులతో మాట్లాడేందుకు ఆసక్తి కనబరుస్తారు. వివిధ రకాల మనస్తత్వాలు కలిగిన వారితో ఇట్టే కలిసిపోతారు. మీ పనిని చాలా ఇష్టపడతారు. మీతో కలిసి పనిచేసేవారిని గౌరవిస్తారు. మీరు చాలా నమ్మదగిన వ్యక్తి. అనేక బాధ్యతలు కలిగి ఉంటారు. మీరు గతంలో కానీ లేదా భవిష్యత్తులో కానీ జీవిస్తారు. ప్రస్తుతం అంటే వర్తమానాన్ని గుర్తించారు. మీరు చాలా తెలివైనవారు. పరిపూర్ణంగా ఉండేందుకు ఇష్టపడతారు. మీ అభిప్రాయాల పట్ల శ్రద్ధ వహిస్తారు. అందంగా కనిపించే అందుకు సమయాన్ని కేటాయిస్తారు. మీలో సహజ సిద్ధంగానే కాన్ఫిడెన్స్ ఉంటుంది. అయితే ఇది ఇతరులకు కొంత ఓవర్ కాన్ఫిడెన్స్గా కనిపిస్తుంది. కెరియర్ పరంగా చూసుకుంటే బుధవారం జన్మించిన వ్యక్తులు ఉన్నత హోదాలకు చేరుకుంటారు. ఎందుకంటే వీరు ఎంతో తెలివైనవారు. ఇక వ్యాపారాల విషయానికొస్తే కొద్దిమంది మాత్రమే ఈ రంగంలో ఆటుపోట్లను అధిగమిస్తారు. ప్రతి అంశంలోనూ లెక్క ప్రకారం వెళ్లాలనే తలంపు తోటి ఉంటారు. సహజంగానే వ్యాపారంలో వీరికి కొన్ని నైపుణ్యాలు ఉన్నాయి. సామర్థ్యానికి తగిన పెట్టుబడులు పెడితే ఏ వ్యాపారంలోనైనా విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా అందరూ కూడా మీతో బృందంగా కలిసి పనిచేసేందుకు ఇష్టపడతారు. మీరు ప్రేమ విషయంలో కొంచెం సిగ్గు ఎక్కువనే చెప్పొచ్చు. వ్యక్తిగతంగానూ మీకు కొంచెం సిగ్గు ఎక్కువే. జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ఈ ధోరణిని అధిగమించాలి. అంతేకాకుండా మీ హృదయం కూడా చాలా మంచిది. అంటే మీ మనస్సు చాలా మంచిది.
మీ జీవిత భాగస్వామిని బాగా చూసుకుంటారు. అంతేకాకుండా సెలెక్టివ్గా కూడా ఉంటారు. జీవిత భాగస్వామి కోసం ఎంతగానో వెతికినా తర్వాతగాని ఎంచుకోరు. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలని భావిస్తారు. మీ భాగస్వామి కూడా పరిస్థితిని అర్థం చేసుకుని మీకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఇతరుల నుంచి సలహాలు తీసుకునేందుకు అంతగా ఆసక్తిని చూపించరు. ఎందుకంటే మీ మనసు చెప్పినట్టే వింటారు కాబట్టి. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. వారు సమస్యను పరిష్కరించటానికి ముందు అన్ని కోణాల నుండి విశ్లేషించడానికి కృషి చేస్తారు. వారు మల్టీటాస్కింగ్ చేయగలరు. వారు బహుముఖంగా ప్రజ్ఞ కలిగి ఉంటారు. వారికి కళల పట్ల మక్కువ ఎక్కువ. వారు సమర్థవంతంగా కమ్యూనికేట్ చేస్తారు. వారు చురుకుగా మరియు శక్తివంతంగా ఉంటారు. వారికి ధనవంతులుగా ఉండటం కంటే సద్గుణంగా ఉండటం ముఖ్యం. వారు సానుభూతిగల వారుగా ఉంటారు. వారు ఇతరులను బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇది వారికి మంచి స్నేహితులను చేస్తుంది. కొన్ని సమయాల్లో వీరు ఆతృతగా, అజాగ్రత్తగా మరియు అనూహ్యంగా ఉంటారు. ఈరోజు వీరు సమర్థిస్తున్న సిద్ధాంతాలు ఒక సంవత్సరం తర్వాత మారవచ్చు. కొన్నిసార్లు బుధవారం పుట్టినవారు పక్షపాతంతో మరియు అహంకారంతో ఉండవచ్చు. తమకు నచ్చని వాటిపట్ల క్రూరంగా ప్రవర్తిస్తారు. వీరు కారణం లేకుండా ఎవరినైనా గుడ్డిగా అనుసరించరు. బుధవారం జన్మించిన వ్యక్తులు వారి తెలివితేటల కారణంగా ఆకర్షణీయంగా ఉండవచ్చు. వారు కుటుంబం మరియు స్నేహితులతో మంచి అనుబంధాన్ని కలిగి ఉండవచ్చు. వారు మాట్లాడేవారు మాత్రమే కాదు, మంచి శ్రోతలుగా ఉంటారు. సమస్యలను పరిష్కరించడంలో వీరు రాణించగలరు. వీరు మంచి మధ్యవర్తులుగా ఉంటారు. సమస్యలను పరిష్కరించి ఇరువర్గాలు ఒప్పందానికి వచ్చేలా చేయడంలో వీరు నేర్పరులు. వీరు తమ ఉన్నతమైన తెలివిని చాటుకోవడానికి ఇష్టపడతారు. వీరు మంచి హాస్యంతో ఫన్నీగా కూడా ఉంటారు. వీరి ఆత్మవిశ్వాసం, నిశ్చయమైన ప్రవర్తన చాలా మందిని ఆకర్షించవచ్చు. వృత్తి. బుధవారం పుట్టినవారు తర్కాన్ని నమ్ముతారు. ఉపాధ్యాయులుగా, శాస్త్రవేత్తలుగా వీరు సైన్స్ యొక్క కొత్త మార్గాలను పరిశోధిస్తారు. వీరు సమర్థులు మరియు నిజాయితీపరులు. వీరు ప్రయాణించడానికి ఇష్టపడతారు. విశ్లేషకులు లేదా సామాజిక వ్యాఖ్యాతలుగా పేరు గడిస్తారు. వారి దృక్కోణాలు లోతుగా ఉంటాయి. వీరు ఆలోచనలు గొప్ప విలువను కలిగి ఉంటాయి. వీరు మంచి రచయితలు మరియు వక్తలు కూడా కావచ్చు. వీరు సృజనాత్మకత యొక్క విభిన్న రంగాలను అన్వేషించడానికి ఇష్టపడతారు. అయినప్పటికీ సృజనాత్మక సంతృప్తి లేకపోవడం వారిని కెరీర్లో మార్పుకు ప్రేరేపిస్తుంది. ఇది చాలాసార్లు జరగవచ్చు. వారికి యోగా లేదా మెడిటేషన్ తీసుకోవడం అపారమైన సహాయం కావచ్చు. ప్రేమ జీవితం. బుధవారం జన్మించిన వ్యక్తులు ప్రేమించడం సులభం. వారి కోరికలు చాలా స్వల్పంగా ఉంటాయి. అంతేకాదు, సర్దుకుపోవడానికి కూడా వీరు సిద్ధంగా ఉంటారు. వీరు సానుభూతిపరులు, మంచి శ్రోతలు. ఒకే సమస్య ఏమిటంటే వీరు ప్రతిదాని వెనుక ఉన్న లాజిక్ను నొక్కి చెబుతారు. ఇది కొన్ని సందర్భాలలో సమస్యలను కలిగిస్తుంది.
వీరు సంబంధం స్థిరంగా, ఆరోగ్యంగా ఉండేలా చూస్తారు. భాగస్వామి చేస్తున్న ప్రయత్నాలను వీరు అభినందిస్తారు, ప్రతిస్పందిస్తారు. అయినప్పటికీ వీరు తమ ఇతర పనుల్లో బిజీగా ఉంటే భాగస్వామి యొక్క అవసరాలను విస్మరిస్తారు. వైవాహిక జీవితం. బుధవారం జన్మించిన వ్యక్తులు మాటకారులు. ఈ లక్షణం వీరు సంతోషంగా వివాహ జీవితం సాగించటానికి సహాయపడుతుంది. అలాగే వీరి హేతుబద్ధమైన ఆలోచన కుటుంబం ఆర్థిక కోణంలో సురక్షితంగా ఉండేలా చేస్తుంది. సర్దుబాటు చేయడానికి మరియు స్వీకరించడానికి వీరి సుముఖత కుటుంబాన్ని సాఫీగా సాగేలా చేస్తుంది. అయినప్పటికీ వీరు విషయాలను అతిగా సరళీకృతం చేస్తారు. వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు భావోద్వేగ అవసరాలకు తగిన శ్రద్ధ ఇవ్వకపోవచ్చు. అవి కుటుంబ జీవితం యొక్క కొనసాగింపును ప్రభావితం చేసే మార్పులను తీసుకురావచ్చు. మానసికంగా వారు తమ జీవిత భాగస్వామికి కూడా దూరంగా ఉండవచ్చు. ఇది క్రమంగా సంబంధాలు తెగపోవడానికి దారితీయవచ్చు. బుధవారం పుట్టిన వారికి 5వ సంఖ్య అదృష్ట సంఖ్య. వారికి కలిసివచ్చే రంగు ఆకుపచ్చ. వారు అలర్జీలు మరియు ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశం ఉన్నందున వీరు పరిశుభ్రమైన వాతావరణాన్ని ఇష్టపడతారు. వీరికి ఆయిల్ ఫుడ్ మరియు స్పైసీ ఫుడ్ చాలా ఇష్టపడతారు. దీనివల్ల జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. వీరు శారీరకంగా చిన్నగా, చురుకుగా ఉంటారు. వృద్ధాప్యంలో వీరి ఆరోగ్యం మారవచ్చు. బుధవారం నాడు పేదలకు సహాయం చేయడం వీరికి మేలు చేకూరుస్తుంది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధవారం జన్మించిన వారిపై బుధుడి ప్రభావం. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం బుధుడు ఇది మేధస్సు మరియు హేతుబద్ధతకు సంబంధించిన గ్రహం. బలమైన బుధుడు కారణంగా బుధవారం నాడు జన్మించిన వ్యక్తికి మంచి మానసిక శక్తి, మంచి జ్ఞాపకశక్తి మరియు బలమైన నాడీ వ్యవస్థ ఉంటుంది. బలహీనమైన బుధుడు కారణంగా బుధవారం జన్మించిన వారికి కొందరికి నరాలు, మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది. ఇది నాడీ విచ్ఛిన్నం, చర్మ వ్యాధులు, నత్తిగా మాట్లాడటం, నిద్రలేమి మరియు నపుంసకత్వము, లైంగిక బలహీనత వంటి లోపాలు కలిగిస్తుంది. బుధవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే జీర్ణ అవయవాలకు సంబంధించిన వ్యాధులు ఉండవచ్చు. అటువంటి పరిస్థితిలో వీరు తమ జీవనశైలిని చాలా సమతుల్యంగా ఉంచుకోవాలి. బుధవారం జన్మించినట్లయితే మీరు గణేశుడు, దుర్గమ్మను, శివుని పూజించాలి. బుధవారం పేదలకు పచ్చరంగులోని వస్తువులను దానం చేయడం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. శివుడు సమస్త గ్రహాలకు అధిపతి. బుధవారం నాడు చెరుకురసంతో శివునికి అభిషేకం చేస్తే ధన ఆస్తిలో ఇబ్బందులు తొలగపోతాయి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.